దేవునికి స్తోత్రం. ఈరోజు కల్వరి సత్య స్వరూపుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కల్వరి వాగ్దానం. యేసు రక్తం ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేయును. 1 యోహాను 1 అధ్యాయం 7వ వచనం. ప్రియా కల్వరి సత్య స్వరూపుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహోన్నతమైన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. సర్వాధికారి అయిన దేవుని బిడ్డలారా, కల్వరి సత్య స్వరూపమైన దేవదేవుని యొక్క కల్వరి కృపను, కనికరాన్ని, ఆదరణను మనకు అనుగ్రహించి కుటుంబంలో భర్త, భార్య, బిడ్డలను ఆశీర్వదించడానికి 39 రోజులు ఈ కల్వరి రక్త ప్రోక్షణ, విమోచన, విడుదల, విజయవంతమైన ఆత్మీయ ఉపవాస స్వస్థ ప్రార్థన ద్వారా మనకి జయము విజయము కలుగుచున్నది. మనము విశ్వాసంతో దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామానికి మహిమకరంగా మనకు ఆశీర్వాదకరంగా ఉపవాసం ఉండి ఈ కల్వరి రుధిరం గురించి మనం ప్రార్థించినప్పుడు కల్వరి రక్త ప్రోక్షణ మన మీద జరిగి మన కుటుంబం మీద ఉన్నటువంటి, ఇంటి మీద ఉన్నటువంటి కీడును, ఈదుగమ్ములను, శాపాన్ని, ఇంట్లో ఉన్న మరణాలు, తెగుల్ని తరిమి తరిమి కొట్టి సంవత్సరమంతయు మనకి జయ విజయం అనుగ్రహించగల సర్వోన్నతమైన ప్రార్థనే కల్వరి రక్త ప్రోక్షణ ప్రార్థన. అల్పులమైన మన కొరకు ఆయన కార్చిన రుధిరం అత్యంత విలువైనదని మనం గ్రహించాలి, బ్రతకాలి. దేవుని ఆత్మచేత నడిపించబడుచున్న మనము దేవుని ఉన్నతమైన పనుల కొరకు పరిగెత్తవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ తాత్కాలికమైనటువంటి జీవితాలు కాక, ఈ లోక సంబంధమైన వాటి కొరకు కాక పరసంబంధమైన ఆలోచనలు కలిగి దేవుని రాకడ సమీపిస్తుంది గనక అల్పులమైన మనము మన కొరకు ఆయన కార్చిన ఈ విశ్వందు అత్యంత విలువగలది కల్వరి రుధిరమే. కనుక కల్వరి రక్తం చేత మాత్రమే మనకి జయ విజయము కలుగుచున్నది. యేసు రక్తం ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేయగలుగుచున్నది. మన కొరకు కల్వరి శిలువలో మరణించిన క్రీస్తు రక్తంలో మన పాపములను కడిగి వేసుకోవాలి. దేవుని పిల్లారా, కన్నీటితో పశ్చాత్తాపడి మీ పాపములను ఒప్పుకుని ఎడవలేనని, ఇక మీదట పాపము చేయనని మీరు తీర్మానించుకోవాలి. పాపం మన మీద ఏలుబడి చేయకుండా నిమిత్తము మన బైబిల్ చదవాలి, ప్రార్థించాలి. ఈ ఉపవాసం ఉండి ప్రార్థనల ద్వారా దేవాదేవుని నామానికి మహిమకరంగా, మనకు ఆశీర్వాదకరంగా ఆయన సన్నిహితమైన పిల్లలుగా మనం ఉండాలి. యేసు నామము ద్వారా, యేసు రక్తం ద్వారా, యేసు వాక్యం ద్వారా మనం పరిశుద్ధాత్మ స్వస్థతలు మనం పొందగలుగుతున్నాం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అమూల్యమైన రక్తం ద్వారా మనకి జయ విజయాలు కలుగుచున్నవి. పాప శాపములను పడదోయగల యేసు రక్తమును మన విమోచన క్రయధనముగా అంగీకరించుదాం. సాతాను యొక్క కట్లు బంధకముల నుండి విడిపించబడుదాం. యేసు రక్తం మాత్రమే పరిశుద్ధమైన రక్తం, విజ్ఞాపన చేయు రక్తం. నేడు ఆయన చిందించిన రక్తం కల్వరి ప్రేమను బయలుపరుచుచున్నది. ఆ రక్తమే మనలను ఆవరించి భద్రపరుచుచున్నది. యేసుక్రీస్తు అపజయమెరిగిన వాడు. ఆయన పాదముల నుండి కారుచున్న రక్తము అపవాది తలను చితకతొక్కి మనకు ఏలుబడిని దయచేయుచున్నది. క్రీస్తు రక్తం ఎదుట ఎటువంటి మంత్ర ప్రయోగములు, నిలువజాలవు. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు రక్తం ఎదుట ఏ మాంత్రికుడైనను నిలువజాలడు. ఒకవేళ తెగించిన యెడల అతడు తునాతునకలైపోవునని జీవముగల దేవుడి పేరట తెలియపరుస్తున్నాను. యేసు రక్తం ద్వారా మాత్రమే మనకి సంపూర్ణ జయ విజయం కలుగుతున్నది. కుటుంబంలో భర్త, భార్య, బిడ్డలకు సంరక్షణ కలుగుతుంది, ఆదరణ కలుగుచున్నది. దేవా దేవుడు సంపూర్ణమైన కార్యాభివృద్ధి జరిగించడానికి కలవరి రక్తం మాత్రమే మనందరికీ ధైర్యం ఇచ్చేది. యేసు రక్తం ద్వారా సంపూర్ణమైన జయ విజయం కలుగుచున్నది. యేసు రక్తం ద్వారా సమాధానం కలుగుచున్నది. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క అమూల్యమైన రక్తం ద్వారా విజయవంతమైన కార్యాభివృద్ధిని మనం పొంది పరిశుద్ధాత్మ దేవుని కృపతో నింపబడదాం. అందరూ మనసారా దేవుని ప్రార్థించండి. ఉపవాసం ఉండి ప్రార్థించండి. ఉపవాసం ప్లస్ ప్రార్థన, ఉపవాస ప్రార్థన. ఉపవాసం ద్వారా కన్నీరు విడుస్తూ దేవుని ప్రార్థించండి. మీ ప్రతి అవసరతలు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు తప్పక తీర్చగల గొప్ప దేవుడు కనుక ఈ కలవరి రుధిరము కిందకి రండి. కలవరి కార్యాభివృద్ధిని పొందండి. కలవరి కృపతో నింపబడండి. పరిశుద్ధాత్మ దేవదేవుడు మీకు తోడైండును గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారివైన మా ప్రియ అద్వితీయ సత్య స్వరూపుడా, సర్వాధికారివైన పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీరు మాకు ఇచ్చినటువంటి ఈ ధన్యకరమైన సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు. దేవా, ఈ 39 రోజులు కూడా మేము ఈ కలవరి రక్తం చేత ప్రభా మేము నింపటానికి మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగుచున్నది కనుక మీ సంపూర్ణమైన కార్యాభివృద్ధిని మాకు అందరికీ దయచేసి మీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ ఆదరించి, బలపరిచి, స్థిరపరిచి జయ విజయాలు అనుగ్రహించండి. సంపూర్ణమైన కార్యాభివృద్ధి మాకు అందరికీ అనుగ్రహించి దేవాన్ని కృప ద్వారా మాకు విజయాన్ని అనుగ్రహించమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.